ఈరోజు ఈ వీడియోలో మీకు మన Honda S P Shine one twenty ఫైవ్కి నేను ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ ఎలా చేంజ్ చేయాలో చూపిస్తాను. చాలామంది ఇంటి దగ్గరనే చేంజ్ చేసుకుంటారు కదా, వారి కోసం అయితే వీడియో చేస్తాను. ఓకేనా, let's go start. ఇక్కడ నేను అలా ఇప్పేసాను. ఇక్కడ ఇదేంది, రైట్ సైడ్లో నాలుగు స్క్రూలు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇది ఇలా ఉంటుంది. దీన్ని నాలుగు స్క్రూలు అయితే ఈ యొక్క టెస్ట్ స్క్రూలు ఒకటి తీసేయండి. తీసేసి తీయగానే ఇది వెళ్తాయి, ఇలా పక్కకు పెట్టేయండి. నాలుగు స్క్రూలు ఉంటాయి. స్టారు తీసేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, సేమ్ టు సేమ్ ఇది కొత్త తీసుకొచ్చాను. దీని కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ ఏమో తీసుకున్నాడు, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ తీసుకున్నాడు. అండ్ ఇది నాకు తడిసి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ చేస్తున్నాను. దానికోసం సింపుల్గా తీసిన తర్వాత ఇలా ఉంటుంది చెప్పేసి ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్గా చూడండి, ఇట్లా అంటే వెళ్ళిపోతుంది. చూడండి, ఇది పాతది అండ్ ఇది కొత్తది. కొత్త దానికి పాతదానికి డిఫరెంట్ ఏం లేదు. కాకపోతే చూడండి, మనకు ఇక్కడ ఇది ఏం లేదు, అవసరం లేదు. ఒకవేళ వీలైతే మీ దగ్గర బ్లోయర్ ఉంటుంది కదా, గాలి కొట్టేది, దాని ద్వారా ఇలా గాలి కొడితే కొంచెం ఏదైనా డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. నేను గాలి కొడతాను. తర్వాత మీకు ఫస్ట్ ఎలా బిగించాలో చూపిస్తాను. సింపుల్గా ఏం లేదు ఫ్రెండ్స్, కావాలా ఇటు చూపిస్తాను. ఇలా సెట్ అయిన తర్వాత దీన్ని ప్రెస్ చేసేయండి. ఓకే, మనకైతే ఇదైతే ఫిట్టింగ్ అయిపోయింది చూడవచ్చు. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇంతకుముందు మీకు చూపించలేదు కదా, ఇలా ఫిట్ చేయాలో చూపిస్తాను. జస్ట్ వెయిట్ చేయండి. ఇది గమనించండి, ఇది ఇందులో మొత్తం ఉసుకున్నది చూడొచ్చు, కనిపిస్తుంది ఫ్రెండ్స్, మొత్తం ఉసుకున్నది. కొద్ది కొద్ది ఇందులోకి హెయిర్ తీసుకుంటుంది, కానీ ఇందులో ఉసుక జామ్ అయిపోయింది, గమనించవచ్చు. ఇదైతే క్లీన్ చేసేయండి, చూపిస్తాను. చేతిలో చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇంకున్నది. ఓకే, ఇలా అయితే మనము ఎయిర్ ఫిల్టర్ అయితే మనం సొంతంగా అయితే ఇంట్లోనే చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా, ఇది వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you, bye bye.